Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మోడల్ పాఠశాలలో మెగా పీటీఎం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు, ఎమ్మెల్యే. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఏపీ మోడల్ పాఠశాలలో శుక్రవారం ప్రిన్సిపల్ డి ప్రశస్త కుమారి మరియు స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ పవన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో మెగా పీటీఎం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఏపీ రాష్ట్ర కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ వెంకటశివుడు యాదవ్, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ హాజరయ్యారు. ముందుగా ఏపీ మోడల్ స్కూల్కు పిఎంఎస్ఎస్ నిధుల సహాయంతో 11 లక్షల రూపాయలతో ప్లే గ్రౌండ్కు, ఏపీఎస్ఎస్ నిధుల కింద 15 లక్షల రూపాయలతో ఏపీ మోడల్ స్కూల్ హాస్టల్ మరమ్మతులకు విడుదల చేసిన భూమి పూజ చేసే శిలాఫలకం ఆవిష్కరించారు. అనంతరం పీటీఎం కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈరోజు మెగా టీచర్స్ మీటింగ్ను నిర్వహించడం రాష్ట్ర విద్యా వ్యవస్థలో కొత్త ఒరవడి సృష్టించిందని, కూటమి ప్రభుత్వం మెగా పీటీఎం 1.0 మరియు 2.0 కార్యక్రమాలను దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిందని, మెగా పీటీఎం 3.0లో మీ బిడ్డ మా బాధ్యత నినాదంతో ముందుకు పోతున్నాం అని, కూటమి పాలనలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో కొత్త వెలుగు నింపుతున్నామని, ప్రభుత్వ స్కూళ్లలో సన్నబియ్యంతో మంచిగా పౌష్టికాహారం అందించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని తెలియజేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్య విధానాల వల్ల బలహీనపడిన వ్యవస్థను గాడిలో పెట్టేందుకు విద్యా మంత్రి నారా లోకేష్ రేయింబవళ్లు కృషి చేస్తున్నారని, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మేమున్నాం అనే నినాదంతో తల్లిదండ్రులకు భరోసా ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ కన్వీనర్ ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, మోడల్ చైర్మన్ పవన్ కుమార్ యాదవ్, రాష్ట్ర నాయకుడు దిల్కా శ్రీనా, lawyer Somu, municipal commissioner Jabbar Miya, MDO Prabhakar Naik, ఎంఈఓలు రవి నాయక్, మనోహర్ మరియు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గుత్తి మండల ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
శరద్విः సప్తాస్యాసన్ పరిదయः సప్తసమిదకృతాः దేవా యదగ్నం తన్వానాम् అబద్ధం పురుషం వశం తం యజ్ఞం బహిర్షి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంతాం సాధ్యారుషయచ్చయే తస్మాద్యన్యాः సర్వహుతः రుచः సామాని జిఘ్నరే ఛందాసిగం జిఘ్నరే తస్మాత్ యదుస్తస్మాదజాయతాం తస్మాదస్వా అజాయంతాం ఏకేచో భయాదతः గావో హజిఘ్నరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయः యత్పురుషం యదుదుః కతిదా వ్యకల్పయన్ ముఖం కిమస్య కో బాహో కావూరోపాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతः ఊరూ తదస్య యత్వైశ్యः పద్భ్యాగుం శూద్రో అజాయతాం చంద్రమా మనసో జాతः చక్షుః సూర్యో అజాయతాం ముఖాందింద్రశ్చాగ్నిశ్చ ప్రాణో నమః. కళ్యాణాభితగాత్రాయ కామితార్థ ప్రదాయిని శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ బోలో గణేష్ మహారాజ్ కి. ఓం సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమః బల వికరణాయ నమో బలాయ నమః బల ప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో. అష్టం ధారయతాం ధ్రువో ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తే సావధానం సులగ్నే సావధానం లక్ష్మీనారాయణాధ్యానం సావధానం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
నా అంత అట్లా పట్టుకోండి.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
నా ఇట్లా చూడండి. అంత ఇట్లా చూడండి.
సుముహూర్తే లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం
సార్ కొద్దిగా ఉండండి.
లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి. ఓం ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి. సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తే సావధానం లగ్నే సావధానం లక్ష్మీనారాయణాధ్యానం సావధానం. సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
పవన్ సార్ రా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
నా ఈశ్వరానా మీరు రోజు కలిసినా వాళ్ళు ఉంటారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం సద్యోజాతం ప్రపద్యామి. కాలాయ నమః. కలవికరణాయ నమః. సద్యోజాతాయ వై నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే దేవి నారాయణే మహాలక్ష్మీ భవంతాభ్యో నమః.
సీనన్న అట్లా నిలబడన్నా, అక్కడే నిలబడండి. అట్లే అంతా అంతా దూరం దూరం. సైడ్ తీయండి
సద్యోజాతాయ వై శంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
మేడం, ఇట్లా చూడండి, ఇక్కడ చూడండి అమ్మా, అందరూ అట్లా చూడండి.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదేశం చతుష్పదే. ఓం శాంతి శాంతి.
సభా సరస్వతికి నమస్కారం. అందరికీ శుభోదయం. Silent, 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 silent. ఈరోజు మన పాఠశాలలో జరుగుతున్న మెగా పీటీఎం 3.0 మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి విచ్చేసిన ప్రజా నాయకులు, గౌరవనీయులు, శాసనసభ్యులు, జిల్లా ప్రతినిధులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి ప్రిన్సిపాల్ మేడం గారు పుష్పగుచ్చం ఇచ్చి అందించి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. విద్యార్థులందరూ, ఉపాధ్యాయులు అందరూ చప్పట్లతో స్వాగతించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మెమెంటోని ఇచ్చి సత్కరించాల్సిందిగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ రంగనాథ్ గారిని కోరుతున్నాం. గట్టిగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు కార్మిక సంక్షేమ శాఖ చైర్మన్ బోర్డు చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ వెంకటేశ్వర యాదవ్ గారికి సలహాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పుష్పగుచ్చాన్ని అందించి స్వాగతించాల్సిందిగా, గట్టిగా చప్పట్లతో స్వాగతించాల్సిందిగా కోరుతున్నాం. బొకేని అందించాల్సిందిగా మన కళాశాల ప్రిన్సిపల్ చేసిన గౌరవనీయులు గుత్తి మరియు పామిడి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులు శ్రీ గుమ్మనూరు ఈశ్వరరావు గారికి పుష్పగుచ్చం స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం.
పవన్ పక్కగా ఇంకా రెండు వెనక్కి రా. అదే అట్లుండు. ఓకే.
పుష్పగుచ్చం అందించి ఆహ్వానించాల్సిందిగా పల్లవిని కోరుచున్నాం. పల్లవి ఎక్కడున్నామా?
ఇట్లా చూడండి.
చైర్మన్ శ్రీ జీవి పవన్ కుమార్ గారిని పుష్పగుచ్చించి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం శ్రీ రంగబాబు సార్ గారిని. వెంకటేశ్వర యాదవ్ గారికి మాట్లాడవలసిందిగా పిల్లలను ఉద్దేశించి గట్టిగా వారి కరతాళధ్వనులతో ఆహ్వానిస్తున్నాం. గట్టిగా.
సభకు నమస్కారం. ఈరోజు ఏపీ మోడల్ స్కూల్స్కు ముఖ్య అతిథిగా మన స్థానిక శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు రావడం జరిగింది. ఆయనకు స్వాగతం. అదేవిధంగా తనయుడు ఈశ్వర్, అదేవిధంగా ఈ స్కూల్ చైర్మన్ పవన్ కుమార్ గారు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు, వేదిక మీద ఉన్న ఉపాధ్యాయులకు, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అధికారులకు, విద్యార్థి తల్లిదండ్రులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కూల్స్ అయితేమి, కాలేజీలు అయితేమి, మెగా పేరెంట్స్, తల్లిదండ్రులు, విద్యార్థులు, టీచర్స్ ఆత్మీయక కలయికని ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. అది ఈ రోజు మనం గుంతకల్ నియోజకవర్గం ఒక్కసారిగా పిల్లల మీద ఉపాధ్యాయులకు కానీ తెలుసుకునే బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది.
ఇట్లా అడ్డం తీస్తే.
టీచర్స్ కూడా ఏంటని వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత టీచర్స్ పైన ఉంది. ఇది సంయుక్త బాబు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమం చేపట్టాలని ఈ రోజు ముఖ్యమంత్రులు కూడా స్వయాన ఆయన కూడా జిల్లా పర్యటన పెట్టుకొని పోవడం జరిగింది. అదేవిధంగా విద్యాశాఖ మంత్రులు కూడా పోవడం జరిగింది. ఇలాగా విద్యార్థులను భవిష్యత్తులో ఒక పెను మార్పు రావడానికి శ్రీకారం చుట్టిన నారా లోకేష్ బాబు గారు ఈ పెను మార్పులో భాగంగా మనమంతా విద్యార్థుల భవిష్యత్తు కోసం మనం ముందుకు పోతేనే ఇది బాగా తల్లిదండ్రులకు మంచి పేరు, విద్యార్థులకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు, ప్రతి ఒక్కరికి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈరోజు ఆ 5 ఏళ్ల కాలంలో నేడు నాడు అని చెప్పి ఇంగ్లీష్ బోధన అని చెప్పి విద్యార్థులను ఈ రాష్ట్రంలోనే 1 లక్ష విద్యార్థులని వ్యవస్థ ఆ రోజు చేసినారు. కానీ ఇప్పుడు మన నారా లోకేష్ బాబు గారు వచ్చినాక దీన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మనం అభివృద్ధి వైపు నడుచుకుంటూ ముందుకు వెళితే రేపు భవిష్యత్తులో మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెంబర్ 1 స్థానం మన ఆంధ్రప్రదేశ్ దక్కుతుందని నేను కోరుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరూ కూడా మీ పిల్లల ముందుకు తీసుకురావాలి. అదేవిధంగా ఈ స్కూల్ కు ఒక గొప్పతనం ఉంది. లాస్ట్ టైం కూడా ఇక్కడ ర్యాంకులు రావడం జరిగిందంటే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులను కూడా ఎంతో అభినందిస్తున్నాము. వాళ్లకు ప్రత్యేకించి మేడమ్స్ కూడా, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా ఎదుర్కొనే విధంగా ఇక్కడ విద్య బోధన జరుగుతుందంటే ఇది ఎంతో గొప్ప సంగతిని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులు శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Good morning. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, మరి కాలేజ్ స్కూల్ స్టాఫ్ అందరికీ, మీడియా మిత్రులకి, కిందున్న నా చెల్లెలు నా తమ్ముళ్ళందరికీ, ఈరోజు చూసారా, వచ్చినాకే ఒక పూజ గ్రౌండ్లో ఒక పూజ అయింది. దేనికైంది? డెవలప్మెంట్ అనేది మన టీడీపీ వచ్చినప్పటి నుంచి ఒక స్కూల్స్ అయితేమి, టౌన్ అయితేమి, ప్రతి ఒక్కటి మన తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్ అనేది ఆంధ్రలో చూస్తున్నాము. తర్వాత ప్రతి మోడల్ స్కూల్లో నేను స్కూల్కి వెళ్ళినప్పుడల్లా చెప్తాను అనుకుంటా, మోడల్ స్కూల్కి వస్తే ఏదో ఒక ప్రైవేట్ స్కూల్కి వచ్చినంత డెవలప్మెంట్ మనం చూస్తున్నాము. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేవాడిని, బళ్ళారిలో ప్రైవేట్ స్కూల్లో. ప్రైవేట్ స్కూల్ అయినా కూడా ఒక నార్మల్గా ఉండేది. కానీ ఇప్పుడు ఒక మోడల్ స్కూల్కి వస్తే ఒక ప్రైవేట్ స్కూల్ లాంటి ఫీలింగ్. తర్వాత ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ స్టూడెంట్స్ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకు ఒక గేమ్స్ అయితే ఏమి, వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్ ఉందో ప్రతి ఒక్కరిని వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారము వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్ అయితే ఏమి, స్పోర్ట్స్ అయితే ఏమి, వాళ్ళ మైండ్ సెట్ ప్రకారము టీచర్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. తర్వాత గవర్నమెంట్ కూడా ఇప్పుడు మీకు ఇలాగే సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం ఉంది.
తరఫున కరతాళ సంతోషం తెలియజేస్తారు. ఒకసారి గట్టిగా సార్ గారికి కరతాళ తెలియజేయండి. నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారిని పిల్లలందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. సార్, మిమ్మల్ని చూస్తూనే మా పిల్లల్లో ఒక కరెంట్ వచ్చినట్లు ఉత్సాహం వచ్చేస్తుంది మీకు, కాబట్టి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం సార్.
సరే, నేనెవరు? నా పేరు గుమ్మనూరు జయరాం కదా? రైట్ అని మీ జ్ఞాపకానికి మీ అందరికీ ఈరోజు టీచర్స్ 5వ తారీఖు రోజు పేరెంట్స్ అందరు కలిసి కూడా స్కూల్లో ఒక పండుగలాగా వాతావరణం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఈశ్వర్ గురించి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పిల్లలు చదువుకోవాలా, ప్రతి పిల్లలు చదువుకొని వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని మన విద్యకి ఎంత ప్రాధాన్యం ఇచ్చారనేది మనందరికీ తెలిసిన విషయం. కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లల్ని పుట్టిన తర్వాత 5 సంవత్సరాలు అయిన తర్వాత ఆ పిల్లల్ని బడికి పోవాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితులు మనందరం చూశాం. చిన్నతనంలో కూడా చదువుకోవాలంటే డబ్బులు లేక ఎంతో ఇబ్బంది పడిన పరిస్థితులు మనం అందరం చూసిన పరిస్థితులు అందరూ గమనించిన విషయం మీకు తెలుసు. కానీ ఇప్పుడు పిల్లలు అదృష్టవంతులని చెప్పేసి నేను చెప్పగలను. ఎందుకంటే తల్లిదండ్రులకి మీరు ఆ పిల్లల్ని 5 సంవత్సరాల తర్వాత పంపించిన తర్వాత ఆ తల్లిదండ్రుల స్థానం టీచర్స్కి అప్పగించి ఒక ప్రయోజకులు చేసిన వాళ్ళకి ప్రయోజకులు చేసే బాధ్యత టీచర్లు ఉంది. కాబట్టి టీచర్ల బాధ్యత ఒక తల్లిదండ్రుల కింద ఎక్కువ బాధ్యత తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు.
టీచర్స్ చదువు నేర్పించి ఒక ప్రయోజకులు చేస్తే ఆ కుటుంబానికి చదువు నేర్పించాలని, మీరు ఎంతమంది పిల్లలున్నా కూడా నేను చదివిస్తాను అని మన ప్రభుత్వం ముందుకు వచ్చి మన నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ గారు, మీరు ఎంతమంది పిల్లలైనా చదువుకోండి, మీకు తల్లికి వందనం వచ్చిందా? వచ్చిందా? వచ్చిందని అంటే చేయలేదండి. వచ్చింది. Right, okay. ఇది మన నారా లోకేష్ అన్న అన్ని విధాలుగా ప్రతి ఒక్కరికి తల్లికి వందనం ఇచ్చి మీ చదువు నేర్పించడానికి అవకాశం కల్పించిన మన మంత్రి వారికి ఈరోజు చూడండి, మంచి మంచి ఫుడ్ కానీ సన్న బియ్యంలోనే కదమ్మా, సన్న బియ్యంతోనే ఈరోజు సన్న బియ్యంతోనే మన ఇళ్లలో ఎలా భోజనం ఉంటుందో అలా భోజనం మనం వడ్డించి మన పిల్లలకి ఎలా ఉండాలో అలాగే వాళ్ళకి వంటలు చేయించి, చెప్పాలంటే మన ఇంటిలో కన్న తల్లి మన తల్లులు చేస్తారో లేదో కానీ మీకు ఒక మాట, ఫుడ్ ఇంట్లో బాగుంటుందా, ఈడు బాగుందా? బాగుందా? కాబట్టి ఆ బాగుండేదానికి మన ప్రభుత్వం మంచి గట్టి చర్యలు తీసుకొని అన్ని పిల్లల భవిష్యత్తుకి అన్ని విధాలుగా బాగుండాలని మన ముఖ్యమంత్రి ఆదేశాలు. మీరందరూ కూడా ఈరోజు మీకు ఈ ఆటలు ఆడేదానికి కేంద్ర ప్రభుత్వం ఈ స్కూల్ని ఒక మోడల్ స్కూల్గా ఎంచుకొని ప్లే గ్రౌండ్ కోసం 11 లక్షల రూపాయలు కేటాయించడం, భూమి పూజ చేయడం జరిగింది. ఈరోజు ఒక 15 లక్షల రూపాయలు ఏమది హాస్టల్ రిపేర్ సార్, మన 15 లక్షల రూపాయలు కూడా హాస్టల్ రిపేర్ చేయించేదానికి కూడా మన కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ ఒక మోడల్గా తీర్చిదిద్దాలని ఈరోజు ఇంత పిల్లలు చదివించేదానికి ఇంత గొప్ప అవకాశం కల్పించారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు ముఖ్యమంత్రి కానీ మన అందరం ఎడ్యుకేషన్కి ఎంత పెద్దపీట వేశారనేది మీ అందరికీ తెలిసిన విషయం. కాబట్టి చెప్పాలంటమ్మా తల్లిదండ్రులు, మీరు ఈరోజు చూడండి, ఈశ్వర్ చెప్పినట్ల ఒక ప్రైవేట్ స్కూల్ కింద నిన్నగా మన గవర్నమెంట్ స్కూల్స్ ఈ రోజు ఉన్నామంటే ఈ రోజు ఎక్కడ చూసినా కూడా గవర్నమెంట్ స్కూల్లో సీట్లు కూడా దొరకలేని పరిస్థితి ఉంది. నేను ఎంతో మందికి రికమెండ్ ఎమ్మెల్యే అన్న మీరు లెటర్ మాకు సీటు దొరుకుతుంది అంటారు. ఈరోజు ఒక్కసారి 6వ క్లాస్ నుంచి స్టార్ట్ అయితే 12వ క్లాస్ వరకు మీరు కంటిన్యూగా చదువుకునే దానికి ఇంత గొప్ప అవకాశం కల్పించిన మన రాష్ట్ర ప్రభుత్వం, అది ఎమ్మెల్యే రికమెండ్ చేసినా కూడా సీటు దొరుకునే పరిస్థితి ఉంది. ఈరోజు నేను లెటర్ ఇచ్చినా కూడా ఇక్కడ సీటు దొరకాలంటే కష్టంగా ఉంది. ప్రైవేట్ స్కూల్లోనైనా సీట్లు దొరుకుతాయేమో కానీ ఈ మోడల్ స్కూల్, ఈ స్కూల్లో సీట్లు దొరకాలన్నా లాస్ట్కి ప్రధానమంత్రి రికమెండ్ కావాలేమో నాకు తెలియదు, కానీ ప్రధానమంత్రి రికమెండ్ అయినా కూడా చెల్లదు. ఇక్కడ 100 మంది పిల్లలు ఉంటే ఎంతమంది అమ్మ పిల్లలు? 692 మంది ఈరోజు ఉన్న సంఖ్యకే ఉండాలి కానీ ఎక్కువ సంఖ్య కూడా ఉండేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి ఇది నాణ్యమైన విద్య నేర్పించే అర్హత ఈ స్కూల్లో ఉంది. కాబట్టి ఈ స్కూల్ యాజమాన్యానికి, ఈ స్కూల్ టీచర్స్ కి, ఆ పేరెంట్స్ కి మీరు ముఖ్యంగా మీరు వాళ్ళ టీచర్స్ కి ఒక 10 సంవత్సరాల తర్వాత ఆ పిల్లలు 6వ క్లాస్ నుంచి 12 వరకు చదువుతున్నా అంటే ఆ వాళ్ళకి టీచర్లకి మీరు అప్పగించిన తర్వాత ఇంట్లో అన్నం తిన్నావా అనే మాట అడుగుతారే కానీ మీరు ఏం చదువుకున్నారనే మాట లేదు. అది ఇక్కడ బోధించి ఈ టీచర్ల బాధ్యత, కన్న తల్లిదండ్రులకి ఎక్కువ బాధ్యత, ఈ టీచర్లు ఒక ప్రయోజకులు చేసే బాధ్యత వీరిదే ఎక్కువ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మీరందరూ రాబోయే రోజుల్లో బావు తరానికి ఒక నాందిగా ఉండాలా. మీరు మంచి చదువు చదివించుకోండి. ఈ పిల్లలు 6వ క్లాస్ నుంచి 12 వరకు మీకు అవకాశం ఉంది కాబట్టి మీరు బాగా చదువుకొని ఒక డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా, మీరు ఏదేమి కసితో చదువుకుంటారో అది చదివించేదానికి మన ప్రభుత్వం ఎప్పుడు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మళ్ళా గర్ల్స్ స్కూల్, మళ్ళీ గర్ల్స్ స్కూల్ ఉందా?
ఏమన్నారు?
మళ్ళీ గర్ల్స్ హై స్కూల్ ఉందా? అడిగి పోదాం రోజు ఇంకా.
ఈరోజు మన విద్యా కమిటీ చైర్మన్ గారు చెప్పడం, జిల్లాలోనే మొట్ట నంబర్ 1 ప్లేస్ లో ఈ స్కూల్ ఉందంటే మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు చదువు నేర్పించిన టీచర్స్ కావచ్చు, చదువుకున్న విద్యార్థులు కావచ్చు, ఈరోజు ఇలాగే నంబర్ 1లో ఈ గుత్తి ఏపీ మోడల్ స్కూల్లో ఉండాలని, ఇంకా ఈ చదువులు ప్రతి క్లాస్లో నంబర్ 1గా రావాలని ఇక్కడికి వచ్చిన ప్రతి విద్యార్థులందరూ కూడా నా ఆశీర్వాదాలతో నేను వినిపించుకుంటున్నాను. ఓకే రైట్ అమ్మా.
కోరడం జరుగుతుంది. వెళ్ళండి.
ఓకే.
జయశ్రీ, వెంకటాద్రి, అజిత్, జయశ్రీ,
జర్రా జర్రా.
హర్షిత.
నా అట్లా పట్టుకో.